ఈ ముహూర్తం చీరలు ఈ వడ్డాణాలు అవి రెండు రెండు తీసుకొచ్చారు ఎవరికి అవునే ఒకటి మన అమ్మాయికి రెండోది వాళ్ళ చేయకి రెండు పిల్లలు ఒక్కసారి చేస్తున్నప్పుడు ఏ తేడా కనిపించకూడదు చూడు కరెక్ట్ అవునండి చేసేది ఎట్టు చేస్తున్నాం మళ్ళీ చిన్న చూపెడుతు అది సరే ఇంతకి అరుడు జరపట్లేవి అవి ఇంత మునిపే కొన్ని స్టైలర్ ఇచ్చేసానుగా ఏ టైలర్ కండి అదే నాకు వాడుగా కుట్టాడు మస్తాన్ సాహెబ్ వస్తాడుగా ఇచ్చారు వాడుగా మీ సైజ్ గా గుట్టి పట్టుకొస్తాడు వాడు లేదు అన్ని నీ సైజు గా కుట్టాడు మరి చిన్న అడుగో మాటలు వచ్చాడు వస్తాడు మస్తాను ఏటన్ని కుట్టించాం అప్పుడే వయ్యా ఆవ మొఖమే చావు ఏం జరిగింది లేదు అండి మాది షాప్ లో కుర్రావాడు ఇది బట్టల మీద హిస్త్రీ పిటి పిటి అది మర్చిపోయినడువండి శుభం ఆయన పెళ్ళికి బట్టలు ఇస్తే అన్ని తగలబడిపోయా లేదు అమ్మా అల్లుడు గారి షర్టు గుడ్డ మాత్రం తగలబడి ఏది చూడండి చూడండి చూడవండి మాట్లాడనే వచ్చాయి రేడు రా తీసుకోండి తీసుకో ఇప్పుడే నీ గురించి అనుకుంటున్నావు నీకు నూరేళ్ళు ఆయుష్ అనుకోవడం ఇప్పుడే అయినా నేను తలుచుకోవడం క్షణం అనుకో అదేనైనా అలా ఉన్నావు ప్రయాణం కదమ్మా అందులో రైలు ప్రయాణం ఒకటే కుదుపు ఏమిటరా వచ్చేవాడికి అసలు కాఫీయో టీయో కూల్ డ్రింక్ ఒకటే నిలబడతారు ఏమిటి ఎవరాకరా ఉండండి నాన్న నేనే తీసుకొస్తాను కరెక్టా పని చేయ ముందు అదేనైనా నిలబడి ఉన్నావు కూర్చో పర్వాలేదు మిమ్మల్ని అందరినీ చూసి క్షమాపణ వేడుకుందామని వచ్చాను ఏమిటయ్యా మనలో మనకు క్షమాపణ ఏమిటి అంత చేయడానికి ఏం చేసేవాళ్ళు అవన్నీ అరకపోయే క్షమించారని ఒక మాట ఓటే పోలేట్ కండి అదే అసలు విషయం ఏంట్రా మీరు క్షమించారని ద్రోహం ఇచ్చేశావ్ ఏంటయ్యా ద్రోహం సమాపరి చిన్న తెల్లలాగా అంత మించిపోయింది ఏంది పోనీ చెప్పు నిజంగానే మించిపోయింది ఇదిొక్కటే నా చెయ మించిపోయింది ఇదుగో నీ ఉద్దఘటనలని కట్టిపెట్టి అసలు జరిగిన విషయం ఏంటో 2 కి గా చెప్పే శాంతిని నేను పెళ్లి చేసుకోలేని శాంతిని పెళ్లి చేసుకోలేని పరిస్థితి ఆ కుమార్కు ఒక గుడ్డి చెల్లెలుంది ఆమె చేసుకుంటే గానీ పెళ్లి జరగడానికి వీల్ని ఖచ్చితంగా చెప్పారు నీకంతా తెలుసు జయ భవిష్యత్తు ఏమవుతుందోననే ఆవేదనతో అన్నయ్య కృంగిపోతూ ఉంది నేను మాటిచ్చాను ఆఖరి క్షణంలో అన్నయ్యకి ఆ మాటలు అమృతప్రాయంగా నీ నా మీదే పెట్టుకుని ఆనందంగా కన్నుమూశాడు నా కోసం తన జీవితాన్ని బలి చేసుకున్నాడు అటువంటి ఇచ్చిన మాట మీరమంట మీరు చెప్పండి నా స్థితిలో మీరే ఉంటే ఏం చేసేవారో చెప్పండి ఈ స్థితిలో నువ్వే ఏ నిర్ణయానికి రాలేనప్పుడు నీ పరిస్థితులు నేను ఊహించుకుని సలహా చెప్పడం అంత సులభమా వేణు నా స్వార్థం కోసం నా సౌఖ్యం కోసం శాంతిని పెళ్ళాడి జయ జీవితాన్ని నాశనం చేస్తే మీరేమంటారు మీరే మా అన్నయ్య అయితే ఏమంటారు నేను అలా త్రోషిని కావడం మీ అభిమతమా అలాంటి త్రోషి అల్లుడి కావడం మీకు ఆనందమా లేదు లేదు నాయ నీ త్యాగాన్ని నేను అభినందిస్తా ఆమోదిస్తా చూసావా ఇప్పుడు ఆ మాయకు హృదయాన్ని ఎవరు దాచగలరు వెళ్ళు ప్రేమను త్యాగంగా మార్చుకునే మనోనిబరాన్ని ఆమె కలిగించు కనీసం ఈ ఒక్క సహాయం అన్నా చేయ చ ఎందుకలా బాధపడతారు ప్రాప్తాన్ని ఎవరు తప్పించగలరు ప్రాప్తం కాదు శాంతి నేను చేసిన ద్రోహం కాదు త్యాగం శాంతి అర్థం చేసుకున్న హృదయాలలో ప్రేమకు త్యాగానికి తారతమ్యం లేదు త్యాగం లేని చోట ప్రేమకు తావి లేదు కాదు శాంతి నేను చేసిన త్యాగం కాదు స్వార్థం నా కోసం నేను ఇచ్చిన మాట కోసం నీకు అన్యాయం చేశాను ఈ పరిస్థితుల్లో మీరు నన్ను వివాహం చేసుకుంటే ఒక స్వార్థపరని చేసుకున్నానన్న అసంతృప్తి మాత్రమే నాకు మిగిలేదు కానీ ఇప్పుడు మన సారా నన్ను కాదని మీ సుఖాన్ని మీ ఆనందాన్ని దూరం చేసుకుని ఒక అంతురాలికి జీవితాన్ని ప్రసాదించబోతున్నారంటే నా నా హృదయంలోనే మీరు దైవం ఆ దైవంతో జీవితం గడిపే అవకాశం పోగొట్టుకున్నానే కానీ అనుదినం ఆరాధించే అదృష్టం నాకు దక్కింది అదే చాలు